అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఇంటి నుండే ఓటు వేసుకునేటువంటి అవకాశం ఎన్నికల సంఘం కల్పించింది. దాని గురించి మనం ఈరోజు అవగాహన కల్పించుకుందాం. భారతదేశం అత్యంత పెద్దదైనటువంటి ప్రజాస్వామ్య దేశం. అయితే ఈ ప్రజాస్వామ్యంలో మనందరికీ తెలుసు, ఎవరు మెజారిటీ పీపుల్ ఎవరినైతే కోరుకుంటారో వాళ్ళు అధికారంలోకి రావటం, ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావటం అనేది జరిగేటటువంటి అంశం. ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూస్తూ ఉంది. ఎందుకంటే అత్యంత పెద్దదైనటువంటి ప్రజాస్వామ్య దేశంలో ఈ 2024లో మరి పెద్ద ఎత్తున ఎన్నికలు జరిగేటటువంటి పరిస్థితి, 7 దఫాలుగా ఎన్నికలు నిర్వహించడం, మరి ఈ ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటూ, అంటే కండబలం, ధనబలం, అలాగే ఏదైతే సమాచారాన్ని తప్పుడుగా ఇవ్వటం, అలాగే model code of conduct MCC violations సంబంధించినటువంటి పెను సవాళ్ళను ఎదుర్కొని మరి ఎన్నికలు జరుగుతున్నటువంటి విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. అయితే ఈ ప్రజాస్వామ్య దేశంలో మరి కేవలం ఒక 35-40% ఓట్లు వచ్చినటువంటి వాళ్ళే మరి ఈరోజు అధికారాన్ని చేపడుతున్నటువంటి పరిస్థితి. అంటే కనీసం 50% దాటి కూడా ఓట్లు రానటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే కేవలం 70%, 75% మాత్రమే పోలింగ్ జరుగుతూ ఉండటం, మిగిలిన 30% అసలు పోలింగ్కే రాకపోవటం అనేది మనం చూస్తున్నటువంటి అంశం. అయితే ఈ ప్రజాస్వామ్య దేశంలో పూర్తిగా అందరూ ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడు మాత్రమే అది ప్రజాస్వామ్యం అవుతుంది అనేటువంటి ఆలోచనతో మరి ఎన్నికల కమిషన్ వారు దీని గురించి ఆలోచన చేసి ఒక కొత్త సంస్కరణను ఈరోజు తీసుకురావడం జరిగింది. అంటే ఎవరైతే ఓటింగ్కి రాలేకపోతున్నారో, పాల్గొలేకపోతున్నారో అటువంటి వాళ్ళకి కూడా ఓటు వేసుకునేటువంటి అవకాశాన్ని మనం కల్పించగలిగినప్పుడు ఓటింగ్ శాతం పెరుగుతుంది. పెరిగితే నిజమైనటువంటి ప్రజాస్వామ్యానికి ఒక అర్థం ఉంటుంది అనేటువంటి ఆలోచనతో కొన్ని వర్గాలకి ఈ ఇంటి నుంచి ఓటు వేసుకునేటువంటి అవకాశాన్ని, Vote From Home అనేటువంటి ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఈరోజు ఎన్నికల సంఘం ముందుకు రావడం జరిగింది. ఇది 2023లో కర్ణాటక ఎన్నికల్లో ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు. మొట్టమొదట ఈ 2024లోనే మరి లోక్సభకు జరిగేటటువంటి ఎన్నికల్లో, 4 రాష్ట్రాలకు జరిగేటటువంటి ఎన్నికల్లో ఈ విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా గమనించాలి. ఏంటి, ఏ వర్గాలకి ఈ అవకాశాన్ని కల్పించారు ఒకసారి మనం చూస్తే, ఎవరైతే 85 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు ఉన్నారో, సీనియర్ సిటిజన్స్ ఉన్నారో, వాళ్ళు ఇంటి నుంచే ఓటు హక్కును వినియోగించుకునేటువంటి అవకాశాన్ని ఎన్నికల సంఘం కల్పించినటువంటి పరిస్థితి. అలాగే ఎవరైతే అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు, అంటే పర్సన్ విత్ డిజబిలిటీ, PWD అంటాం, అటువంటి వాళ్ళకి కూడా ఇంటి నుంచే ఓటు వేసుకునేటువంటి అవకాశాన్ని ఎన్నికల సంఘం కల్పించింది. అలాగే ఎసెన్షియల్ సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో అటువంటి వాళ్ళు, అంటే మెట్రోల్లో పనిచేసే వాళ్ళు, లేకపోతే హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి వాళ్ళు, రైల్వేస్లో పనిచేసేటటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా ఈ ఇంటి నుంచి ఓటు వేసేటటువంటి అవకాశాన్ని వినియోగించుకునేలాగా, అలాగే ఎన్నికల రోజు విధులు నిర్వర్తిస్తున్నటువంటి మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మీడియాలో పనిచేస్తూ ఆ రోజు ఎన్నికలకు సంబంధించినటువంటి కవరేజ్ని కవర్ చేయడం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఈ అవకాశం కల్పించడం జరిగింది. వీళ్ళతో పాటుగా ఎవరైతే ఆర్మీలో పనిచేస్తూ ఎన్నికలకు సంబంధించినటువంటి పనుల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఎవరైతే సర్వీసెస్ దాంట్లో ఉన్నారో, మనం చూస్తాం ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి పైనుంచి వచ్చేటువంటి పారామిలిటరీ వాళ్ళు కానీ అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఈ అవకాశాన్ని మరి ఎన్నికల సంఘం ఈ ఐదుగురికి ఎన్నికల సంఘం కల్పించినటువంటి పరిస్థితి. అయితే ఏంటి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా ఈ సదుపాయాన్ని మనం సద్వినియోగపరచుకోవాలనేటువంటి ఒక ఆలోచన చేస్తే, ప్రభుత్వం దగ్గర వయసుకు సంబంధించి 85 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళ సమాచారం ఉంది. అలాగే వికలాంగులకు సంబంధించినటువంటి సమాచారం కూడా ఉంది. సుమారు 42 లక్షల మంది ఈ సదుపాయాన్ని వినియోగించుకుంటారనేటువంటి అంచనా ఉంది ఆ రెండు కేటగిరీస్లో. ఇక మిగిలిన అన్నీ కూడా మనం ఎన్నికల సంఘం నుంచి అనుమతి తీసుకుని ఈ ఇంటి దగ్గర నుంచి ఓటు వేసేటటువంటి ఆ అవకాశాన్ని మనం పొందాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎలా పొందాలి అంటే, మనకు సంబంధించి ఎన్నికలకు సంబంధించినటువంటి ఫామ్ 12D అనేటువంటి ఒక ఫామ్ని మరి ఎన్నికల సంఘం దీనికి ప్రిస్క్రైబ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మనం అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నటువంటి DRO, district level returning officer ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆఫీస్ నుంచి కూడా దీన్ని మనం పొందేటటువంటి అవకాశం ఉంది. దీన్ని ఆన్లైన్లో కూడా మనం అప్లై చేసుకునేటువంటి అవకాశం అనేది మరి ఎన్నికల సంఘం మనకు కల్పించింది. ఇది ఎన్నికల తేదీని ప్రకటించిన తర్వాత, అంటే ఉదాహరణకి మనకి మే 13వ తారీఖున ఎన్నికలు అనేటువంటి అంశాన్ని మనకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మనం చూస్తే ఆ షెడ్యూల్ ప్రకారం ఏ రోజైతే ఎన్నికల సంఘం ఈ ప్రక్రియను మొదలుపెట్టిందో, అంటే నామినేషన్ ప్రక్రియ అది మొదలుపెట్టడానికి ఒక షెడ్యూల్ని ఏదైతే రిలీజ్ చేసిందో దానికి 5 రోజులు తర్వాత, అంటే 5 రోజుల లోపులో షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత 5 రోజుల లోపులో మనం ఈ ఫామ్ 12D అనేటువంటి దాన్ని ఫిలప్ చేసి కనుక మనం ఇచ్చినట్టయితే మనం ఇంటి దగ్గర నుంచే ఓటు వేసుకునేటువంటి అవకాశం సీనియర్ సిటిజన్స్గా ఉన్నటువంటి వాళ్ళకి కానీ, అంగవైకల్యం కలిగినటువంటి వారికి కానీ, ఏదైతే ఎసెన్షియల్ సర్వీసెస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కానీ, మీడియాలో ఆ రోజు కవర్ చేసేటటువంటి అధికార ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ ఈ అవకాశం అనేది మనం సద్వినియోగం చేసుకునేటువంటి అవకాశం ఉంది. అయితే వికలాంగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఓటర్ లిస్టులో కనుక నమోదు కాకపోయి ఉంటే వాళ్ళు ప్రత్యేకించి ఇప్పటి నుంచే ఫామ్ 8 దాన్ని మనం కనుక సబ్మిట్ చేసి మీకున్నటువంటి ఏదైతే సదరన్ సర్టిఫికేట్ ఉందో, ఏదైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ ఉందో దాన్ని ప్రొడ్యూస్ చేయడం ద్వారా మన ఓటర్ లిస్ట్లో ఈ పీడబ్ల్యూడిగా మనం నమోదు చేసుకునేటువంటి అవకాశం కూడా ఎన్నికల సంఘం అనేది కల్పించినటువంటి పరిస్థితి. దీన్ని ఎవరికి ఇవ్వాలంటే బిఎల్ఓస్ ఉంటారు, ప్రతి బూత్కి బూత్ లెవెల్ ఆఫీసర్ అనేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ బూత్ లెవెల్ ఆఫీసర్ ద్వారా ఈ ఫామ్ 8ని మనం సబ్మిట్ చేయొచ్చు. నియోజకవర్గాల్లో రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు, లేదా అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు. ఏదైనా మనకి అనుమానం వచ్చినప్పుడు వాళ్ళని కూడా మన యొక్క అనుమానాలని అడిగి నివృత్తి చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా మనందరి మీద కూడా ఉంది. అయితే ఇది ఎలా జరుగుతుంది, ఇంటి దగ్గర నుంచి ఓటు వేసేటటువంటి పరిస్థితి ఎలా జరుగుతుందని అంటే, ఎవరైతే మనం ఈ ఫామ్ 12Dని సబ్మిట్ చేసాం, మేము ఇంటి దగ్గర నుంచి ఓటు వేస్తాం ఈ కారణం చేత, మేము సీనియర్ సిటిజన్ 85+ ఉన్నాం కాబట్టి ఉపయోగించుకుంటామని కానీ, లేదా అంగవైకల్యం ఉంది కాబట్టి మేము ఉపయోగించుకుంటామని కానీ, లేదా నేను ఎన్నికల విధుల్లో పనిచేస్తున్నాను, లేదా పలానా రోజున ఈ ఎసెన్షియల్ సర్వీసెస్లో నేను పనిచేయాల్సిన పరిస్థితి ఉంది ఎన్నికల రోజు అని మన విషయాన్ని మన ఫామ్ 12D ద్వారా మనకు తెలియజేసినప్పుడు మనకంటూ ప్రత్యేకంగా ఒక లిస్టు తయారు చేయడం జరుగుతుంది ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘం తయారు చేసిన తర్వాత మన మొబైల్ ఫోన్కి మెసేజ్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ సమాచారం అందించడం జరుగుతుంది. ఏ రోజైతే వాళ్ళు వస్తున్నారో మన దగ్గరికి, ఎలా వస్తారు, దానికి సంబంధించినటువంటి ఈవీఎంను తీసుకొని ఇద్దరు పోలింగ్ ఆఫీసర్లు, ఒక సెక్యూరిటీ ఆఫీసర్ కలిసి మన ఇంటికే వచ్చి ఏ రోజు మనం అందుబాటులో ఉంటామో ఆ రోజు వచ్చి మన దగ్గర, మన ఇంటి దగ్గరే ఓటు వేయించుకుని వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ అవకాశం 2 సార్లు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకసారి మనకి డేట్ ఇచ్చిన తర్వాత ఆ డేట్లో మనం ఈ ఓటు వినియోగించుకోలేకపోతే మరొకసారి అవకాశం ఉంటుంది. 2 సార్లు దాటిన తర్వాత ఇక మనం ఆ అవకాశాన్ని కోల్పోతాం. ఇక్కడ అవకాశం కోల్పోయాం కదా అని చెప్పి పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఓటు వేద్దామని అంటే అక్కడ కూడా వేసేటటువంటి అవకాశం అనేది ఉండదు. కాబట్టి ఈ అంశాలని జాగ్రత్తగా మనం దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ఇంటి దగ్గర నుంచి ఓటు వేయాలనుకుని భావిస్తున్నారో వాళ్ళు ఈ ఫామ్ 12Dని ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఫిలప్ చేసి మనం సబ్మిట్ చేసుకున్నట్టయితే ఇంటి దగ్గర నుంచే మనం ఓటు వేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఎప్పుడు ఉంటుంది? ఎన్నికల తేదీకి ముందుగానే ఒక డేట్ని వాళ్ళు మనకి తెలియపరుస్తారు. తెలియపరిచిన తర్వాత మనం ఆ ఓటు హక్కును అనేది వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఓటుకున్నటువంటి ప్రాధాన్యత మనందరం కూడా తెలుసుకోవాలి. కారణం ఏంటంటే ఓటు అనేది ఒక హక్కు. ఇదివరకు అందరికీ ఉండేది కాదు. కానీ మరి భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత అందరికీ ఓటు హక్కు, ఒక మనిషి ఒక ఓటు అనేటువంటి విధంగా ఒకే రకమైనటువంటి విలువతో ఓటు హక్కు అనేది మనకి కల్పించడం జరిగింది. మరి ఆ ఓటు హక్కును వినియోగించుకోవటం కనీసమైనటువంటి బాధ్యత. ఏదో కారణం చూపించి లేదా మరీ దారుణంగా అర్బన్ ఏరియాస్లో అయితే అది ఒక సెలవు దినంగా భావించి వాళ్ళ సొంత పనులు చేసుకోవడానికి దాన్ని కేటాయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ గ్రామీణ ప్రాంతాల్లోనే ఒక రకంగా చెప్పాలని అంటే ఓటు హక్కును చక్కగా వినియోగించుకుంటారు. కారణం ఏంటి? ఓటు వేయకపోతే మరి నిజంగా నిరక్షరాస్యులు భావించేది ఏంటంటే ఓటు లేకపోతే వాళ్ళు బ్రతికి లేవా అనేంత గొప్పగా వాళ్ళు ఓటు హక్కును భావించేటటువంటి పరిస్థితి కూడా గ్రామీణ ప్రాంతాల్లో చూస్తాం. కానీ చదువుకున్నటువంటి వాళ్ళే ఈ ఓటు హక్కు వినియోగించుకోవటంలో చాలా అశ్రద్ధ వహిస్తున్నంత మాత్రం వాస్తవం. మరి ఎవరో నచ్చకపోతే నోటా అనేటువంటి ఓటు అనే ఆప్షన్ కూడా ఉంది. కాబట్టి మనం చేయాల్సిన పని ప్రజాస్వామ్యంలో ఓటుకున్నటువంటి ప్రాధాన్యతను తెలుసుకొని అది ఒక బాధ్యతగా, అది ఒక హక్కుగా భావించి ఓటు హక్కును వినియోగించుకోవటం అనేది చాలా ప్రధానమైన అంశం. మరి ఎన్నికల సంస్కరణలో మరి చక్కటి అవకాశాన్ని మరి ఎన్నికల సంఘం తీసుకురావడం నిజంగా అభినందించదగినటువంటి విషయం. దీని అందరం కూడా అవగాహన కల్పించుకుని ఎవరు ఈ 5 కేటగిరీలో ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళు కొంచెం శ్రద్ధ తీసుకొని ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటే ప్రజాస్వామ్యంలో ఇది ఒక మైలురాయిగా ఉండటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని ఇంటి దగ్గర నుంచే ఓటు వేసేటటువంటి అవకాశాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా, లేదా మనకు తెలిసిన వాళ్ళు కూడా ఈ సమాచారాన్ని తెలియజేసి వాళ్ళందరూ వినియోగించుకునేలాగా ప్రజాస్వామ్యంలో తీసుకొచ్చినటువంటి ఎన్నికల సంఘం తీసుకొచ్చిన ఈ సంస్కరణ మరింత సమర్థవంతంగా ముందుకు వెళ్ళేలా మనందరం కూడా ప్రయత్నం చేయాలని కోరుతూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.